పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, కృపామయుడా, నీకు వందనములు, స్తోత్రం నాయన. ఈ పగలంతా కూడా మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడి ఈ రాత్రి సమయంలో మమ్మల్ని ఇంటికి క్షేమంగా భద్రంగా చేర్చినందుకు నీకు వందనములు. మా తండ్రి దేవ, పగలంతయు మా పనులలో మీరు మాకు తోడై ఉన్నారు. మేము ఎక్కడ తిరిగినప్పటికీ ప్రభా మీరు మాకు ఎంతో క్షేమమును భద్రతనిచ్చారు. మా తండ్రి, మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీ చిత్తానుసారంగా మేము చక్కగా జరిగించినందుకు, జయప్రదంగా ఈ దినము మా పనిని ముగించుకున్నందుకు నీకు వందనములు. పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా చేరినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మేమంతా కుటుంబ సమేతంగా నిన్ను స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము. అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా మేము ప్రార్థన చేసుకుంటూ ఉన్నాము తండ్రి. మేము కుటుంబ ప్రార్థన, అదేవిధంగా విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. తండ్రి, ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం నాయన. మా ప్రభా, మా జీవితాలలో మేము ఎల్లప్పుడూ నీ పైన ఆధారపడి నీకు ఇష్టమైనటువంటి రీతిగా మేము జీవించడానికి, నీకు మహిమకరంగా జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినము ధ్యానాంశములుగా తండ్రి నూట పన్నెండవ కీర్తన ఐదు ఆరు వచనములను ధ్యానిస్తున్నాము. దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును. అటివారు ఎప్పుడునూ కదిలింపబడరు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో నుండుననే మాటలు యథార్థవంతుని కుటుంబానికి సంబంధించినవి. యథార్థవంతులు ఏ విధంగా ఉంటారు అని కీర్తనలో రాస్తూ ఆ వారు ఎంతో దయాళులుగా ఉంటారు, అప్పిచ్చేవారుగా ఉంటారు, వారు భాగ్యవంతులుగా ఉంటారు. కాబట్టి న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుస్తుంది అని మీరు చెప్తూ ఉన్నారు. ప్రభా, మేము కూడా దయాళులుగా ఉండడానికి, అప్పిచ్చేవారుగా ఉండడానికి, భాగ్యవంతులుగా ఉండడానికి మాకు సహాయం చేయండి. మీ కృప చేతనే ఏదైనా సాధ్యమవుతుంది. ప్రభా, మీరు ఇచ్చిన అనేకమైన వాగ్దానములను జ్ఞాపకం చేసుకుంటున్నాము. ప్రభా, మరి కలిమి సంపద ఉంటుంది, మరి యథార్థవంతులకు చీకట్లో వెలుగు పుడుతుంది. వారు కటాక్షము, వాత్సల్యతయు నీతియు గలవారు, దయాళులను అప్పించువారుగా భాగ్యవంతులుగా ఉంటారని చెప్పినట్లు ప్రభా, అలా చేసే వారి పట్ల నీవు ఎంతగా వాళ్ళను భాగ్యవంతులుగా చేస్తారు అని మీరు చెప్తున్నారు. ప్రభా, నీకు వందనం చెల్లించుకుంటున్నాము. దయాళుగా దయాళులుగా ఉన్నవారు, అప్పించువారు ప్రభా, వారు ఎంతో ఆ ధారాళంగా ఉంటారు. ప్రభా, మరి వారి యొక్క న్యా వారి పక్షంగా ఎల్లప్పుడూ న్యాయం జరుగుతుంది. ప్రభా, మీరు వాళ్ళను ఎంతగానో భాగ్యవంతులుగా చేస్తారు. అంతేకాదు ప్రభా, అట్టి వారు ఎల్లప్పుడూ కదలక స్థిరంగా ఉంటారు. ఎప్పుడు కద కదిలింపబడ బడరు. అంటే వారు ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా ఎంతో ధైర్యంగా నిలబడగలుగుతారు, నిశ్చింతగా ఉండగలుగుతారు, నిశ్చలంగా ఉండగలుగుతారు. ప్రభా, వారు నీతిమంతులుగా ఉంటారు. వారు నీతిమంతులు కనుక వారిని నువ్వెప్పుడు కూడా జ్ఞాపకంలో ఉంచుకుంటావు ప్రభా. నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. అలాంటి వారు ఈ లోకంలో కూడా నీతిమంతులుగా ఉంటూ అనేక మంది వాళ్ళను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు, నిత్యము జ్ఞాపకంలో ఉంటారు ప్రభా. మరి అలాంటి జీవితం మాకు అనుగ్రహించమని ఈ రాత్రి కాలంలో మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రి ప్రభా మా యొక్క ప్రార్థనలన్నీ కూడా మీరు అంగీకరిస్తున్నందుకు వందనములు. మా కుటుంబాలలో మీరు ఇచ్చిన శాంతి సమాధానమును బట్టి వందనములు. ఏ ఇంట్లో అయితే శాంతి సమాధానం లేకుండా ఉన్నారో ఆ కుటుంబంలో మీరు శాంతిని సమాధానాన్ని అనుగ్రహించండి మా ప్రభా. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఎంతో నెమ్మది దయచేయండి. కలతలు లేకుండా, ఎలాంటి మనస్పర్ధలు లేకుండా కాపాడుతాండి. వృద్ధులను దీవించి వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. అదేవిధంగా చిన్నారులను దీవించండి. వారిని నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. వారిని చక్కగా పెంచడానికి కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా మంచి జ్ఞానం అనుగ్రహించమని, ఆత్మీయ జ్ఞానము అనుగ్రహించమని, వారిని నీ మార్గంలో పెంచుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. యవనస్తులను దీవించండి. వారందరూ చక్కగా చదువుకున్నట్లుగా సహాయం చేయండి మా ప్రభా. వారి యొక్క జీవితాలలో ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా, సాతాను శక్తులకు లోబడకుండా ప్రభా, నీ కాపుదలలో నీ యొక్క రక్తపు కంచె వారి చుట్టూ వేసి వారు చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరు కూడా వారు వారికి ఏ ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలను తప్పకుండా తీర్చుకోగలిగే కృపను దయచేయండి మా ప్రభా. ఎంతోమంది విదేశాలలో చదువుకుంటున్న బిడ్డలు ఉన్నారు. వాళ్ళని కూడా మీరు దీవించి వాళ్ళను కూడా మీ కాపుదలలో భద్రంగా కాపాడండి మా ప్రభా తండ్రి. అక్కడ ఎవరు ఉండరు, కుటుంబం ఉండదు, కానీ వారికి మీరు కాపుదలగా ఉన్నందుకు వందనములు. అదేవిధంగా ప్రభా, ఎంతోమంది వీసాలకు ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళను కూడా మీరు దీవించి వారికి వారి ప్రయత్నాలు తప్పకుండా సఫలం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం ప్రభా ఎంతో మంది ఉద్యోగాలు పొందుకున్నారు, వివాహాలు కుదిరినట్లున్నాయి మా తండ్రి. ఎంతోమంది సంతానం కలిగినట్లుగా కన్సీవైన వార్త విన్నారు. వాటిని బట్టి కూడా నీకు వేలాది స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ ఎంతో కృతజ్ఞత కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ప్రతి విధమైన నెమ్మదిని ప్రభా వారికి అనుగ్రహించండి. మరి నీ అందు భయభక్తులతో జీవించడానికి సహాయం చేయండి. గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. వారి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా సహాయం చేయండి. ఈ సమయంలో ఎవరెవరైతే ప్రసవంలో ఉన్నారో వాళ్ళనందరినీ మీరు కాచి రక్షించి ప్రభా, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి కృంగుదలలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి. ఎంతో మంది ప్రభా ఉద్యోగాలు లేవని, వివాహాలు కుదరలేదని, సంతానం లేదని ఎంతగానో కృంగుదలలో ఉన్నారు. వాళ్ళని మీరు దర్శించండి ప్రభా. వారి పట్ల మీ కృప చూపించండి. సమస్తం కూడా తగిన కాలంలో మీరు చేస్తారని ఒక ఒక మంచి నిరీక్షణలో వారు ఉండగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని, ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారికి తగినటువంటి ట్రీట్మెంట్ అనుగ్రహించండి ప్రభా. త్వర త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి శీఘ్రంగా వారికి స్వస్థత అనుగ్రహించి క్షేమంగా ఇంటికి చేర్చండి. ఎంతమంది అయితే ఈ దినము హాస్పిటల్స్లో ఉన్నారో ప్రభా, ఎంతోమంది ప్రభా మరి అనేకమైన రుగ్మతలతో, బాధలతో, వ్యాధులతో బాధపడుతూ క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇంటెన్సివ్ కేర్ యూనిట్లలో ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అదేవిధంగా ప్రభా ఎంతో మందినైనా మరి ఎంతో వెంటిలేటర్ పైన ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ప్రభా. మరి వారి కుటుంబ సభ్యులు వారి గురించి ఎంతగానో ఆందోళన చెందుతూ ఉండగా వారికి తగిన సహాయం చేయండి ప్రభా. వారికి నెమ్మదిని అనుగ్రహించండి, త్వరగా స్వస్థతనివ్వండి. మీరు ముట్టండి ప్రభా, వారిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, సర్జరీ నుంచి కోలుకుంటున్నటువంటి వాళ్ళను దీవించి వాళ్ళను క్షేమంగా దాంట్లోంచి బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము నాయన. మా తండ్రి దేవా, మరి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉంటాయో తండ్రి, ఆ ఇబ్బందులన్నిటి నుంచి కూడా మీరు వారికి విడుదలనిచ్చి సంపూర్ణంగా వారిని క్షేమంగా ఇంటికి చేర్చి సంతోషము సమాధానము ఆ ఇంట్లో చే కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, రాత్రి డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించి ప్రభా వారికి ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీ ప్రభా వారు ఎంతగానో ఓపికతో సహనంతో ఉండడానికి సహాయం చేయండి. మీ కాపుదలను, భద్రతను వారికి అనుగ్రహించండి. మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా ఎంతో మంది రక్షణ శాఖలో ఉన్నవారు, సైనికులు, బార్డర్స్లో పనిచేస్తున్నటువంటి వారు రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తూ ప్రభా మరి పని చేస్తుంటుండగా తండ్రి వాళ్ళను కూడా మీరు దీవించి క్షేమమును, భద్రతను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఎవరెవరైతే సర్జరీలకు సిద్ధపడి ఉంటున్నారో వాళ్ళను కూడా మీరు దీవించి ప్రభా వారికి కావాల్సిన మంచి ఆరోగ్యం నుంచి శక్తిని, బలం అనుగ్రహించి సర్జరీ గుండా క్షేమంగా వెళ్ళి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీ కాపుదల ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి కాలంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారందరూ కూడా క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాము. వారిలో ఉన్నటువంటి ప్రతి ఆ ఇబ్బందిని తొలగించండి. ఆకస్మికమైన ప్రమాదాలు, అనారోగ్యంలో కలగకుండా కాపాడండి ప్రభా. మా ప్రభా నైనా డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి చేతులలో మీరుండమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, ఇంకా ఎంతో మందినైనా కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నారు. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు అనేకులు తండ్రి ఎంతో దిగులు పడుతూ ప్రభా ఎంతో కృంగుదలకు గురై ఉన్నవారు ఉన్నారు. మా తండ్రి ఎంతో మంది ప్రభా అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారు ప్రభా. దానిని బట్టి కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటూ సహాయం అడుగుతున్నాము.
వారిని కృప చూపించి వారి పట్ల మీ యొక్క దయ చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎంతమంది అయితే నిద్రలేమితో బాధపడుతున్నారో వాళ్ళని దయ ఉంచి దీవించండి. వారికి సంపూర్ణమైన నిద్ర, చక్కటి నిద్ర అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, వారి హృదయాలలో ఉన్న వేదన, భారము, కష్టము, దుఃఖము సమస్తమును తొలగించండి. ప్రెషర్స్ తీసివేయండి. మా తండ్రి దేవా, వారికి మీ కాపుదల అనుగ్రహించండి, నెమ్మదిని అనుగ్రహించండి. మా ప్రభా, ముఖ్యంగా ఎలాంటి కోపము, ద్వేషము వారి హృదయాలలో లేకుండా సంపూర్ణంగా శాంతిని అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి. నీ వాక్యమును ధ్యానించుకుంటూ పడకలలో పరుండినప్పుడు కూడా నిన్ను ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఈ రాత్రి సమయంలో మేము కూడా నిద్రకు వెళ్తున్నాము. ప్రభా, రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. తండ్రి, మీరే మాకు రక్షణకర్త అయి ఉన్నారు, మీరే మాకు విడుదల నిచ్చే దేవుడు అంటున్నారు ప్రభా. ఈ దినమంతటిని బట్టి మీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ దినమంతా కూడా మా జీవితాలలో మాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మీరు ఇచ్చిన బలమును, ఈ దినమంతా మీరు ఇచ్చిన బలమును బట్టి నీకు వందనములు. మా తండ్రి దేవా, నీవు చేసిన ప్రతి మేలును బట్టి వందనములు. ఈ దినం మేము చేసిన పని అంతటిని బట్టి కూడా నీకు వందనములు. అవును ప్రభా, క్రీస్తులోనే మాకు బలం ఉన్నది. మా బలహీనతలో నీ బలం సంపూర్ణమవుతుంది కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. నీ నడుపుదలాన్ని బట్టి నీకు వందనాలు. అనేక విషయాలను మేము నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు మీ కాపుదల, మీ యొక్క కృప మాకు ఇచ్చినందుకు వందనములు. మా తండ్రి దేవ, మంచి జ్ఞానం ఇచ్చినందుకు వందనములు. మా తండ్రి, ప్రతి విధమైన వివేచనను మాకు ఇచ్చినందుకు వందనములు. ఎన్నోసార్లు మేము కంట్రోల్ తప్పి ప్రవర్తిస్తుంటాం, కానీ మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్నారు. అందుని బట్టి కూడా వందనములు తండ్రి. ఏ విధంగా కూడా ఆందోళన చెందకుండా ఎంతో కంట్రోల్డ్గా మేము ఉండగలుగుతున్నందుకు వందనములు ప్రభా. మరి రాత్రి నిద్రించబోతుండగా నీ కాపుదల కంచె మాకు వేయండి, నీ రక్తపు కంచెను మా పైన వేయండి. మా ప్రాణములు, శరీరములు, ఆత్మలు సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాము ప్రభా. మీ యొక్క శాంతిని, సమాధానమును మాకు ఇవ్వండి. రాత్రి అంతా కూడా ఎలాంటి భయాలు లేకుండా, ఎలాంటి దిగులు చింతలు లేకుండా, ఆందోళనలు లేకుండా ప్రశాంతమైన నిద్ర పోవడానికి సహాయం చేయండి. మా తండ్రి, దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ, విష విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడి మా తండ్రి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.